హలో మాస్టర్, మీరు ఎన్నైనా చెప్పండి, నేనైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయను. అరే ఫైల్ చేయకపోతే తరువాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయిరా. ఏం ప్రాబ్లమ్స్ అండి? మహా అయితే లేట్ ఫీ 5,000 చార్జ్ చేస్తారు, లేదా ఇంట్రెస్ట్ 1% పర్ మంత్ చార్జ్ చేస్తారు, అంటే రూపాయి వడ్డీ. దొరికినప్పుడు కదా అప్పుడు చూసుకుంటాలండి. మరి నీ బిజినెస్ లాసెస్, ట్రేడింగ్ లాసెస్ ఇలాంటివి ఎలా నెక్స్ట్ ఇయర్ కి క్యారీ ఫార్వర్డ్ చేస్తావు? నీ టీడీఎస్ రిఫండ్ ఎలా వస్తుంది? ఇవన్నీ కాకుండా నీకు బ్యాంక్స్ కూడా లోన్స్ ఇవ్వవు. అసలు లాసెస్ వస్తే కదా క్యారీ ఫార్వర్డ్ చేయడానికి. బిజినెస్లు, ట్రేడింగ్లు అన్ని ప్రాఫిట్స్ లోనే ఉన్నాయి. అసలు నేను టీడీఎస్ఏ కట్టలేదు రిఫండ్ క్లెయిమ్ చేయడానికి. పోనీ ఐటీఆర్ లేకపోతే బ్యాంకులు లోన్ ఇవ్వకపోతే ఎన్బిఎఫ్సిలోనో ప్రైవేట్ ఫైనాన్స్ లోనో లోన్ తెచ్చుకుంటా. ఇంతకు మించి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏం చేయగలదంట? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నీలాంటి వాళ్ళ కోసమే బెస్ట్ జడ్జ్మెంట్ అసెస్మెంట్ అని తీసుకొచ్చింది. అంటే వాళ్ళ దగ్గర డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కలెక్ట్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ ని కంపైల్ చేసి నీకు ఒక నోటీస్ ఇస్తుంది. ఇదిగో ఇది నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్, దీనికి నువ్వు ట్యాక్స్ కట్టలేదు, సో నువ్వు రెస్పాండ్ అవ్వు అని. అప్పటికి నువ్వు రెస్పాండ్ అవ్వకపోతే వాళ్ళే సొంతంగా క్యాలిక్యులేట్ చేసి నీకు ఒక డిమాండ్ నోటీస్ పంపిస్తారు. దాంట్లో 200% వరకు పెనాల్టీ కూడా యాడ్ చేస్తారు. ఇంతే కాకుండా నువ్వు కావాలని కట్టలేదని ప్రూవ్ అయినట్లయితే నీకు up to 7 years jail time కూడా ఉంటుంది. ఏంటి కట్టాల్సింది కాకుండా 200% పెనాల్టీ వేసి జైలుకు కూడా పంపిస్తారా? అమ్మో వద్దులేండి, తలనొప్పి నాకెందుకు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసేయండి.